ప్రాబ్లం ఉంది వాడు లంచం కోసం ఏదైనా చేస్తాడు నాకు తెలిసి ఆ రాఖీ పండగడ్డ వాడికి లంచం ఇచ్చే ఉంటాడు అదంతా వద్దు ఇప్పుడేం చేయాలి అదొక్కటే చెప్పు వాళ్ళు లంచ్ కొన్ని పడుకోబెట్టి మానవత్వాన్ని నిద్రలేపారేపేద్దా ఎందుకు కొట్టారు సార్ న్యాయం కావాలన్నాడు లంచం కావాలన్నాడు ఈ విషయం టీవీ నైన్ లో బ్రేకింగ్ న్యూస్ వస్తుందన్నాడు ఈ లోపు బ్రేక్ చేసుకుని వాడే బయటికి వచ్చాడు ఓకే మీరు పడమని ఓకే సార్ అవును మీరెవరు నువ్వు సెల్యూట్ చేయవే నేను చెయ్యను సార్ సెల్యూట్ చేయి నేను చెయ్యను సార్ నా పేరు దయా నాకు లేని సెల్యూట్ చేయి మీరు మళ్ళీ సెల్యూట్ చేయమని ఫోర్స్ చేస్తే ఈ చేయి నరిగేసుకుంటా సార్ నరిగేసుకుంటా సరే చెప్పు నీ ప్రాబ్లం ఏంటో చెప్పు ఆయన ఎవడో రాగి పండగంట ప్రేమించుకున్న వాళ్ళు కొట్టి చంపేస్తాడు అదేంటండి మీకు లంచం ఇచ్చాను అంటున్నాడు లంచం ఇచ్చాను కాబట్టి కోతిలాడించే వాడనుకుంటున్నాడు వాడు అనుకుంటున్నాడు సీతారాములు కలిపి హనుమంతుడిలా మమ్మల్ని నడిపిస్తారని మేము అనుకుంటున్నాం సార్ హనుమంతుడు లంకం తగలబెట్టాడు వాడిని తగలబెడతారు పెట్రోల్ పోసి మమ్మల్ని తగలబెట్టుకోమంటారు మీ ఇష్టం సార్ కానీ దానికంటే ముందు మీరు కలవాల్సిన ప్రేమికుడు ఉన్నాడు సార్ ప్రేమికులు అందరూ అలాగే అవుతున్నారన్నా నాయకుడి నువ్వే ముందుగా నడిపించాలన్నా ఇది పార్క్ సీసీ కెమెరాలో వాళ్ళు ఎవరిసరం కొడుతుండే రికార్డింగ్ ఫుటేజ్ సార్ మీరు ఎప్పటికీ మరకపోతే డబ్బులు తీసుకుని సీడీ వాడికి ఇచ్చేయండి లేదంటే బాధ్యత తీసుకుని వాడి తోలు తీసేయండి నేను ఎప్పుడు దొరుకుతామని వాడికి యాంగి వెయిట్ చేస్తున్నారు మేము మాత్రం మీకోసం స్టేషన్లో వెయిట్ చేస్తుంటాం అదేంటి సార్ పేట వెళ్తాన్నారుగా సీడి ఎక్కడ తీసుకొచ్చారేంటి సార్ రాగి పడకుంటా మాట్లాడతారా ఏంటి సార్ అలా ఉన్నారు ఏమైంది సార్ మీకు కన్నీళ్ళు వస్తున్నాయి మిమ్మల్ని ఎప్పుడు అలా జరిగింది సార్ ఏమీ జరగలేదు ఏమీ జరగకపోతే వాడికిమ్మన్న సీడి ఇక్కడికి వచ్చింది నాకేదో కొడదాం సార్ మీరు కొంత కనిపిస్తున్నారు మీరు నేనేం మారలేదు కత్తి నేను ప్రేమికుల మీద నష్టపెట్టకు మీరు మారిపోయారు కాల్చి మీకు ఒక లవర్ ఉందని ఆలోచిస్తున్నాను కత్తి గారా ఎన్నాళ్ళ గౌరవం గుర్తొచ్చిందా సార్ ఇదే సార్ మార్పు అంటే మీరు మారిపోయారు సార్ మీరు మారిపోయారు అండి సార్ మీ అమ్మ గడుపులోంచి మీరు పొట్టడానికి ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలియదు సార్ కానీ మీలోంచి మీరు పొట్టడానికి మాత్రం నా సార్ నాకున్నారు సార్ మీరు మారని నేను మారలేదని మీరు డిబేట్ అనవసరం వాళ్లే చెప్తారు వాళ్ళు సీడీ తీసుకొని బయటికి వెళ్తే మీరే కరెక్ట్ వాళ్ళ బాడీలు మాత్రమే బయటికి ఎల్తే నేనే కరెక్ట్ అక్కడ కూర్చొని చూస్తా ఎక్కడ కూర్చొని చూస్తా ఏన్ అన్న ఫోన్ చేస్తే ఫోన్ లేపట్లేదంట సిడి అది సిడియా బాబు ఆ 4 పక్కన బెంచ్ మీద ఉంది వచ్చి పట్టుకెళ్ళి రైట్ ఎల్రా తీసుకురాబో నన్ను చూడాలనుకున్నారు ఆపేస్తారే కొట్టండి సార్ సెల్యూట్ కొట్టండి వాడు ఈ రాఖీ పండగ మనిషిరా నువ్వు రాఖీ అయితే నాకేంటి జెండా పండగ పండగైతే నాకేంటిరాఖీ పండుగతో యుద్ధం చేస్తావా ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం అదే ఒకడు మేదడిపోతే దండయాత్ర ఇది దయాగాడి దండయాత్ర దయాడివి నాతో ఎక్కడ కెలకూడదు అక్కడే కెలికెవరా నేను ముందే చెప్పాను కదా నా ఇగో నా చుట్టూ వైఫై లా తిరుగుతుందని అది ఇప్పుడు ఆనైపోయింది యూజర్ నేమ్ దయా పాస్వర్డ్ బ్రహ్మ అమ్మాయిలు మోసం చేయటం అందాం అబ్బాయిలు మోసపోవటం ఆనవాయితీ మధ్యలో నువ్వెవడరా ఆపటానికి పిల్ల కొతివి మళ్ళీ అంటే పొద్దున పొద్దుటి కల్లా వేయటానికి ఇది ఈనాడు పేపర్ అనుకున్నావా ఇంట్లో ఇడ్లీ అనుకున్నావురా ఈ దయాగాడి మనుషులరా ఈసారి మా కత్తి జోలికి వచ్చావు నరుకుతాను నాకైతే నువ్వేంటి ఇక్కడ అంటే సడన్గా వచ్చావు కదా ఇంట్లో మా అమ్మ నాన్న కూడా లేరు నాకు ఇప్పుడు ఏం చేసి అర్థం అయితే నన్ను లోపలికి రమ్మను లోప సడన్ గా ఎంట్రీ ఏంటి ఇంకో ఒక అయితే మనం పందెం గెలిచేస్తాం కదా అది చెప్పడానికి వచ్చావా మనం ఎలాగో గెలిచేస్తాం ఆ తర్వాత లైఫ్ అంతా ఇంట్లోనే ఉండాలిగా మా అత్తగారి ఎలా ఉందో చూద్దామని చూడు మరి నువ్వు చూపించు ఇదే మా విశాలమైన హాలు ఇదే మా డైనింగ్ టేబుల్ నెక్స్ట్ ఐటమ్ ఇదే మన బెడ్రూమ్ ఏ టైమ్ లోనా అత్తయ్య వాళ్ళు చూస్తే బాగోదు

కొత్త ఏళ్ళాలు రావా నీకు ఇది మీ ఇల్లు కాబట్టి నేను దాక్కోవాలి నువ్వు డోర్ తీయాలా అదేం కుదరదు నువ్వు వెళ్ళి దాక్కో నేను వెళ్ళి డోర్ తీస్తా